Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలో జాతీయ రహదారికి ప్రక్కన అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలలో శివప్రియ నగర్ ఒకటి. ప్రస్తుతం శివప్రియ నగర్ ప్లాట్ల యజమానుల సంఘం ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని సంఘం అధ్యక్షులు పేలూరి రామారావు max nine news ప్రతినిధితో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ నూతన ప్రభుత్వం శివప్రియ నగర్కు కావలసిన వసతులు ఏర్పాటు చేయాలని కోరారు. రోడ్లు, సైడు కాల్వలు, విద్యుత్తు తదితర వసతులు అందిస్తే ప్రజలు గృహాలు నిర్మించుకునేందుకు అవకాశం ఉంటుందని అన్నారు.
శివప్రియ నగర్ ప్లాట్ యజమానుల సంఘం తరఫున పట్టణ ప్రజానీకానికి, అధికారులకి, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన పత్తిపాటి పుల్లారావు గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. గత సంవత్సరం ఆగస్టు మూడవ తారీఖున అందరం సమావేశమయ్యాం. ఆ తర్వాత కలెక్టర్ గారికి, పట్టణాభివృద్ధి సంస్థ అధికారులకి, అదేవిధంగా వివిధ రకాల ప్రభుత్వ అధికారులకి మరి ఈ శివప్రియ అభివృద్ధిలో దోహదపడాల్సిందిగా, అందరూ సహాయపడాల్సిందిగా కోరాం. ఈ ప్లాట్ యజమానులు కూడా అందరూ స్వచ్ఛందంగా దీన్ని మేము అభివృద్ధి చేసుకుందాం, దీంట్లో ఏదైనా ఇల్లు నిర్మాణం చేసుకుందాం అంటూ రోడ్లు, సైడ్ కాలువలు, అదేవిధంగా వాళ్ళ ప్లాట్లో ఉన్న కంపను తొలగించుకుంటూ ఇప్పుడు దాకా అందరూ సహకరించారు. సహకరించిన ప్లాట్ యజమానులందరికీ కూడా శివప్రియ యజమానుల సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం. అయితే ఇప్పుడు ఇంతటితోటి కాకుండా అందరం కూడా ఒక ఇల్లు ఆకారం ఏర్పడి, ఎందుకంటే ఇది హైవేకి దగ్గరగా ఉంది, ఇటు గణపురం చిలకలూరిపేటకి మధ్యలో మంచి మరి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న ఈ వెంచరు మరి ఆనాటి నుంచి ఈనాటి దాకా అభివృద్ధి నోచుకోలేకపోయినా ఇటీవల అందరూ సహకారంతో ఇది ఒక రూపం తీసుకొచ్చాం. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మంచి ముహూర్తం తీసుకొని ఇళ్ల నిర్మాణం చేపట్టడానికి కూడా ఒక దృఢమైన సంకల్పంతో యజమానులు సిద్ధమయ్యాం. అందుకని మున్సిపాలిటీ అధికారులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యుడిగా మన ఎన్నికైన ప్రత్తిపాటి పుల్లారావు గారు చొరవ తీసుకొని ఈ కాలనీ అభివృద్ధి కోసం, ఈ వెంచర్ అభివృద్ధి కోసం, శివప్రియ నగర్ అభివృద్ధి కోసం సహాయక సహకారాలు అందించి దీన్ని దోహదపడాలని కోరుతున్నాం. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు, అదేవిధంగా మౌలిక సదుపాయాలు మరి అధికారులు, పాలకులు సహకరిస్తే ఖచ్చితంగా మేము మాత్రం ఇల్లు నిర్మాణం చేపట్టుకుని సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా అధికారులు, పాలకులు సహాయం అందిస్తారని మీ ద్వారా, పత్రికల ద్వారా మరి ప్రభుత్వ దృష్టికి, మరి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. కాబట్టి దాన్ని ఇదా భావించకుండా ఈ అభివృద్ధికి మీరు కూడా చేయూతనిచ్చి మా అందరికీ కూడా ఇల్లు సహకారంగా ఉండేట్టుగా మీరు దోహదపడాల్సిందిగా కోరుకుంటున్నాం.
కార్యక్రమంలో దివ్వెల సుబ్రహ్మణ్యం, నల్లూరి మాధవకృష్ణ, వీరాంజనేయులు, ముద్దన కృష్ణకిషోర్, కె సారథి, షేక్ నాగూర్ వలి తదితరులున్నారు. Your voice our news, max nine news.